రాజకీయాలు వదిలేసి రైతుగా మారిపోతున్నానని చెప్పిన Vijay Sai Reddy మళ్లీ తెర మీదకు వచ్చారు. తన పొలిటికల్ రీఎంట్రీ గురించి స్పష్టం చేసేశారు. వచ్చే జూన్ నెల నుంచి ముహూర్తం పెట్టుకుంటున్నట్టు వెల్లడించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ సాయిరెడ్డి తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి మీద గురిపెట్టినట్టు కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి కోటరీ వలలో చిక్కుకున్నారు అంటూ ఆయన చేసిన కామెంట్ ఇప్పుడు కలకలం రేపుతోంది. కోటరీ ఉండగా, కూటమి కొనసాగుతుండగా జగన్మోహన్ రెడ్డికి అధికారం కల్లా అంటూ సాయిరెడ్డి జోస్యం చెప్పడం చాలామంది YSRCP శ్రేణుల్లో కలకలం రేపుతోంది. సాయిరెడ్డికి ఒక లక్షణం ఉంటుంది. తాను అనుకున్నది సాధించడానికి ఎంతకైనా తెగిస్తారు. తాను అనుకున్నది సాధించే క్రమంలో ఎలాంటి ప్రచారానికైనా దిగుతారు అనే పేరు విజయసాయిరెడ్డికి ఉంది. గతంలో పింక్ డైమండ్ ఇలాంటి అనేక అనేక వ్యవహారాల్లో సాయిరెడ్డిది ప్రధాన పాత్ర. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోటరీ గురించి ఆయన ప్రధానంగా ప్రస్తావించడం చాలా పెద్ద చర్చకు ఆస్కారం ఇస్తోంది. జగన్మోహన్ రెడ్డి కోటరీ అంటే పరోక్షంగా చెప్తున్నప్పటికీ సజ్జల రామకృష్ణారెడ్డి తీరు మీద తీవ్రంగా మండిపడుతున్నట్టే భావించాలి. 2020 వరకు తాను నెంబర్ 2 ప్లేస్లో ఉండగా ఆ తర్వాత తనను ఆ స్థానం నుంచి తప్పించి కోటరీ మొత్తం హవా చక్కదిద్దేస్తుంది అనేటువంటి రీతిలో సాయిరెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయి. తద్వారా సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి ఇలా చాలామంది ధోరణి మూలంగా YSRCP నష్టపోవడానికి, మరింతగా నష్టపోయే దిశలో ఉండడానికి కారణం కాబోతుంది అన్నది సాయిరెడ్డి మాట. మరి ఈ రీతిన సాయిరెడ్డి వ్యాఖ్యానిస్తున్న తరుణంలో YSRCP అధిష్టానం ఎలా స్పందిస్తుంది అన్నది ముఖ్యమైనటువంటి విషయం. వైఎస్ఆర్సీపీని వీడిన తర్వాత కూడా సాయిరెడ్డి మీద ఆ పార్టీ నుంచి పెద్దగా క్యాంపెయిన్ నడిచిన దాఖలాలు లేవు. కానీ తాజాగా జగన్మోహన్ రెడ్డి తనను ప్రలోభానికి లోనయ్యారు అంటూ చేసిన విమర్శను కూడా సాయిరెడ్డి తప్పుపట్టారు. జగన్మోహన్ రెడ్డి దానికి వివరణ ఇవ్వాలి, తన మాటలు వెనక్కి తీసుకోవాలి అని కూడా డిమాండ్ చేశారు. మరి ఇప్పుడు YSRCP క్యాడర్ సాయిరెడ్డి మీద గురి పెడతారా? జగన్మోహన్ రెడ్డినే ఎదిరించడానికి సాయిరెడ్డి సన్నద్ధమవుతున్నట్టుగా సంకేతం ఇచ్చిన తరుణంలో YSRCP క్యాడర్ ముందుకొస్తుందా అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. అయితే సాయిరెడ్డి చేసిన వ్యాఖ్యల్లో సజ్జల రామకృష్ణారెడ్డి మీద గురిపెట్టిన కారణంగా చాలామంది మనసులో అదే మాట ఉండడం వల్ల సాయిరెడ్డి మీద సోషల్ మీడియాలో ఊహించినంత వ్యతిరేకత రావట్లేదు అనే అభిప్రాయం కూడా ఉంది. సాయిరెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డికి మధ్య చాలా విభేదాలున్నాయి. అది పార్టీలో ఉండగాను పార్టీ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత కూడా కొనసాగుతున్నాయి. భవిష్యత్తులో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నంతకాలం YSRCP ఏమాత్రం కోలుకునే అవకాశం లేదన్న అభిప్రాయాన్ని సాయిరెడ్డి వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంత సూటిగా సాయిరెడ్డి చెప్తున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి పునరాలోచన చేస్తారా అన్నది ముఖ్యమైనటువంటి విషయం. నిజానికి జగన్మోహన్ రెడ్డి తాను ఏమనుకుంటున్నారో అది సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర చెప్పిస్తారే తప్ప సజ్జల రామకృష్ణారెడ్డి సొంత అభిప్రాయాలు కాదు అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనా సజ్జల రామకృష్ణారెడ్డి ఎప్పుడూ ఎక్కడా ప్రత్యక్ష రాజకీయాల్లో కీలక పాత్ర పోషించకుండానే అధికారం రాగానే క్రియాశీలకంగా వ్యవహరించారు. దాదాపుగా సీఎం తర్వాత సీఎం అన్నంత స్థాయిలో సాగిపోయారు. సకల శాఖ మంత్రి అనే పేరు మూటగట్టుకున్నారు. తద్వారా సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పుడు అధికారం కోల్పోయినా తన మాటే చెల్లుబాటు అయ్యేలా మొత్తం కథ నడుపుతున్నారు. YSRCP అంతర్గత వ్యవహారాల్లో కూడా ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మాటే చెల్లుబాటు అవుతుంది. ఈ తరుణంలో సాయిరెడ్డి సజ్జల మీద గురి పెడుతున్నటువంటి వ్యవహారం ఏమైనా ఫలితం ఇస్తుందా? సాయిరెడ్డి అనుకున్నట్టుగా ఆశించిన ఫలితాన్ని సాధించగలరా? సజ్జలని జగన్మోహన్ రెడ్డికి దూరం చేయగలరా అనేటువంటి అనేక ప్రశ్నలు అయితే ఉన్నాయి. కానీ పరిస్థితి చూస్తుంటే అదంత సులువు కాదు అని తేలిపోతుంది. వాస్తవానికి ఓటమి తర్వాత చాలామంది నాయకులు జగన్మోహన్ రెడ్డి కోటరీ మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అందులో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, జక్కంపూడి రాజా ఇలాంటి వాళ్ళు బహిరంగంగానే తమ అసంతృప్తిని, అసహనాన్ని వెళ్లగక్కారు. సీఎంఓలో ఆనాడు చక్రం తిప్పినటువంటి వాళ్ళ మీద తీవ్ర అసంతృప్తిని వెల్లడించారు. జగన్మోహన్ రెడ్డిని కలవడానికి కూడా తమకు అవకాశం లేదన్నట్టుగా మార్చేశారని మండిపడ్డారు. అలాంటి వాళ్ళంతా చెప్పిన దానికి ఇప్పుడు సాయిరెడ్డి చేసినటువంటి కామెంట్స్ మరింత ఊతమిచ్చేలా కనిపిస్తున్నాయి. మరి ఇంత జరిగిన తర్వాత కూడా అలాంటి అనేక మంది తమ గోడు బాహాటంగానే వెళ్ళబోసుకున్న తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిలో ఏ మాత్రం మార్పు వచ్చిన దాఖలాలు లేవు. కనీసంగా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని కూడా ఎక్కడ పక్కన పెట్టడానికి సూచనప్రాయంగా కూడా ప్రయత్నించిన ఆనవాళ్లు లేవు. మరి ఇలాంటి తరుణంలో ఇప్పుడు పార్టీ నుంచి వెళ్ళిపోయిన సాయిరెడ్డి విమర్శిస్తున్నారు కాబట్టి తన కోటరీలో కీలకమైన సజ్జల్ని జగన్ దూరం పెడతారని ఎవరైనా ఊహించగలరా అనే అభిప్రాయం కూడా ఉంది. మొత్తంగా సజ్జల రామకృష్ణారెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అన్యోన్యత నేపథ్యంలో సాయిరెడ్డి లాంటి వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత బాహాటంగా విమర్శించినా, ఇక మళ్ళీ అధికారం రాదు అంటూ ఎలాంటి శాపనార్థాలు పెట్టినా ఆ బంధం విచ్ఛిన్నమయ్యే అవకాశాలైతే ప్రస్తుతానికి కనిపించట్లేదు. భవిష్యత్తులో సజ్జల్ని ఏ రీతిలో జగన్మోహన్ రెడ్డి దూరం పెడతారు, ఎలా అన్నింటా పార్టీ వ్యవహారాల్లో తన పాత్రని పెంపొందించుకుంటారు, పార్టీలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చక్కదిద్దడానికి ఎంత మేరకు చొరవ చూపగలరు, ఇవన్నీ కూడా ప్రశ్నార్థకమే. ప్రస్తుతానికి సజ్జల మాటే చెల్లుబాటు అవుతుంది, సజ్జల హవానే నడుస్తోంది. సాయిరెడ్డి లాంటి వాళ్ళు ఎంత వాపోయినా, కేతిరెడ్డి, జక్కంపూడి లాంటి వాళ్ళు ఎంతగా గగ్గోలు పెట్టినా జగన్ మాత్రం సజ్జలని పక్కన పెట్టే అవకాశాలు చాలా చాలా నామమాత్రం అన్నది సుస్పష్టంగా కనిపిస్తున్నటువంటి విషయం.